అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారంలో భాగంగా జనవరి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి. So PAN card, Aadhaar card నుంచి ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క కొత్త PRC పే స్కేల్స్ వరకు కూడా అన్నింటా మార్పు అయితే జరగబోతుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వేతనాల నుంచి రైతుల సంక్షేమం వరకు అనేక రంగాల్లో ఈ కొత్త మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మొదటిగుండా బ్యాంకు వడ్డీ రేట్ల తగ్గుదల, లోన్ తీసుకున్న వారికి బెనిఫిట్స్. ఆర్బీఐ రెపో రేటును తగ్గించడంతో చాలా బ్యాంకులు తమ వడ్డీ రేట్లను తగ్గించడం ప్రారంభించాయి. జనవరి ఒకటి నుంచి home loan, car loan, personal లోన్లపై వడ్డీ భారం తగ్గనుంది. ఇది కొత్తగా ఇల్లు కొనేవారికి, ఇప్పటికీ లోన్ కడుతున్న వారికి గొప్ప వార్త అని చెప్పవచ్చు. ఇక క్రెడిట్ స్కోర్ అప్డేటింగ్ మరింత వేగం. అప్పటి వరకు క్రెడిట్ బ్యూరోలు కస్టమర్ల క్రెడిట్ హిస్టరీలను పదిహేను రోజులకు ఒకసారి అప్డేట్ చేసేవండి. కానీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి నిబంధన మారబోతుంది. ఇప్పుడు ప్రతి వారం కూడా క్రెడిట్ స్కోర్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల లోన్ అప్లికేషన్లు వేగంగా ప్రాసెస్ అవుతున్నాయి. ఇక పాన్ ఆధార్ లింక్ ఖచ్చితం, లేదంటే బ్యాంకింగ్ కట్. సో పాన్ కార్డును ఆధార్తో ఖచ్చితంగా లింక్ చేయకపోతే ఖచ్చితంగా లింక్ చేయాలండి, లేకపోతే వారి బ్యాంకింగ్ సేవలు నిలిచిపోయే అవకాశం అయితే ఉంది. మెసేజింగ్ యాప్స్, సోషల్ మీడియాపై నిఘా. వాట్సాప్, టెలిగ్రామ్ వంటి మెసేజింగ్ యాప్లకు ప్రభుత్వం కొత్త రూల్స్ని విధించింది. యూజర్ల సిమ్ వెరిఫికేషన్ క్రమం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకంపై ఆస్ట్రేలియా తరహాలోనే భారత్లో కూడా కఠినమైన ఆంక్షలు రాబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది పెద్ద అప్డేట్. ఏడో వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీతో ముగియనుంది. దీంతో కొత్త ఏడాది నుంచి ఎనిమిదో వేతన సంఘం అమలుపై స్పష్టత రానుంది. ఇది లక్షలాది మంది ఉద్యోగుల జీతాలు, పెన్షన్లపై సానుకూల ప్రభావం చూపనుంది. ఇక పీఎం కిసాన్ యూనిక్ ఐడికి సంబంధించి ఈ పథకంలో మార్పులు రాబోతున్నాయి. ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ప్రారంభించిన యూనిక్ ఐడి కార్డు విధానం దేశవ్యాప్తంగా అమలు కావచ్చు. ఇకపై అడవి జంతువుల దాడి పట్ల దాడి వల్ల పంట పంట నష్టం జరిగినా బీమా వర్తిస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు, ఏటీఎఫ్ ఇంధన ధరలు కూడా జనవరి ఒకటిన సవరించబడతాయి. వీటితో పాటు డెలివరీ వాహనాలను పెట్రోల్, డీజిల్ నుంచి ఎలక్ట్రిక్ వాహనాలకు మార్చాలని కొన్ని రాష్ట్రాలు ఆలోచిస్తున్నాయి. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి సామాన్యుల జీవితాల్లో ఆర్థిక క్రమశిక్షణతో పాటు కొన్ని వెసులుబాట్లను కూడా తీసుకురానుంది.